లాలి గోపాల బాల సృష్ట్యాది లీల త్రిమూర్తి మూల నీలవర్ణాతి వేళ కరుణాల వాల త్రిలోకపాల. లాలి గోపాల బాల సృష్ట్యాది లీల త్రిమూర్తి మూల పుట్టుకలు లేని నీవు పుడమిపై పుట్టుకను పట్టినావు. చుట్టములు లేని నీవు మము బ్రోవ చుట్టమై పుట్టినావు. లాలి గోపాల బాల సృష్ట్యాది లీల త్రిమూర్తి మూల నందవంశ ప్రదీప యోగి హృద్మందిరానందరూప సుందరాలత కలాప మౌని జన సుప్రసన్న ప్రలాప. లాలి గోపాల బాల సృష్ట్యాది లీల త్రిమూర్తి మూల నీలవర్ణాతి వేళ కరుణాల వాల త్రిలోకపాల. కరివరద పరమ పురుష సత్సంకల్ప సాహర్ష శీర్ష నిరహితాహిత చికీర్ష నిత్యజన నిత్య నిరవధిక రత్న. లాలి గోపాల బాల సృష్ట్యాది లీల త్రిమూర్తి మూల నీలవర్ణాతి వేళ కరుణాల వాల త్రిలోకపాల. దేవాది దేవ జీవా తతి నీవుజ్జీవింప నీవే కావా భావించి మమ్ము బ్రోవా ఉద్భవించిరి తిరి సత్యస్వభావా. లాలి గోపాల బాల సృష్ట్యాది లీల త్రిమూర్తి మూల నీలవర్ణాతి వేళ కరుణాల వాల త్రిలోకపాల. భవబంధములు తొలిగెను ధరను మీరవతరించగలిగెను నవవనంబై వెలిగెను లోకమానందాబ్దిలో మునిగెను. లాలి గోపాల బాల సృష్ట్యాది లీల త్రిమూర్తి మూల నీలవర్ణాతి వేళ కరుణాల వాల త్రిలోకపాల. శ్రీమత్కుమారను హరి గురుకృపా శీర్షము చ హృదయమలరి రామానుజాంజనగరి అరివధాసురారి నిద్రించు మలరి లాలి గోపాల బాల సృష్ట్యాది లీల త్రిమూర్తి మూల నీలవర్ణాతి వేళ కరుణాల వాల త్రిలోకపాల. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.